Hi అండి, ఈ వీడియోలో అయితే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి tips అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడతారు. కొన్ని రోజుల తర్వాత అవి క్లీన్ చేయకపోతే స్మెల్ అనేది వస్తాయి. మనకి సోప్స్ కానీ ఏదైనా లిక్విడ్స్ కానీ వేసి క్లీన్ చేస్తే అదే స్మెల్ వస్తుంది. అలా కాకుండా నార్మల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం రా సాల్ట్, లెమన్, అలాగే కొన్ని హాట్ వాటర్, వీటన్నిటిని వేసి ఒక 1 మినిట్ పాటు గట్టిగా షేక్ చేయాలి. లోపల ఉండే డస్ట్ అంతా పోయేలాగా షేక్ చేసి తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, బాటిల్లో ఉండే డస్ట్ స్మెల్ అంతా కూడా వదిలిపోతుంది. తర్వాత మనం అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. అంటే రివర్స్లో మనం కనుక పెట్టాము అనుకోండి, బాటిల్ అనేది చాలా నీట్గా అవుతుంది. తర్వాత మనం మూత పెట్టినా కూడా స్మెల్ అనేది రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, మార్నింగ్ హడావిడిలో స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోతుంటాము. కొన్నిసార్లు ఆ పాలన్నీ పొంగిపోతాయి, దాంతోపాటు స్టవ్ కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇదంతా కాకుండా మనం పాలు ఈవెన్ హై ఫ్లేమ్లో పెట్టినా సరే పొంగకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఏదైనా ఒక వుడెన్ స్టిక్ ఉంటుంది కదా, దానిపైన పెట్టి వదిలేసాము అనుకోండి, మనకి పాలు అనేది హై ఫ్లేమ్లో పెట్టినా సరే పొంగకుండా ఉంటాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను హై ఫ్లేమ్లో పెట్టిన పాలు అనేది మరుగుతూ ఉంటాయి. ఈవెన్ మనము పాలు అనేది పొంగడానికి పై వరకు వచ్చినా సరే మళ్ళీ లో అంటే కిందికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మనం వుడెన్ స్టిక్ పెట్టడం వల్ల అవి పొంగకుండా బయటపడకుండా చాలా నీట్గా పాలు అనేది మరుగుతూ ఉంటాయి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండ్ అవుతుంది ఈ సోప్ కవర్స్, సోప్ పేపర్స్ అనేవి. నార్మల్గా సోప్ పేపర్స్ అనేది మనం ఆన్లైన్లో పర్చేస్ చేస్తే చాలా కాస్ట్ ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అనేది తీసుకొని ఇలా పీలర్తో చిన్నగా తురుముకోవాలి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా చిన్నగా తురుముకున్న దాన్ని ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్లోకి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పేస్ట్ కన్సిస్టెన్సీ లాగా చేసుకోవాలి. మరి మనం ఎక్కువ వాటర్ వేసాము అనుకోండి, అది మొత్తం కూడా లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. సో అలా కాకుండా చూస్తూ కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. సేమ్ మనం పేస్ట్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీ అనేది చేసుకోవాలి. మనం లూజ్గా చేసాము అనుకోండి, పేపర్ పైన అది స్టిక్ అవ్వదు. సో మనము వాటర్ యాడ్ చేసేటప్పుడు అందులో కొన్ని నార్మల్ వాటర్ కంటే కొంచెం గోరువెచ్చని వాటర్ కనుక యాడ్ చేసాము అనుకోండి, సోప్ అనేది తొందరగా కరిగిపోతుంది. అలా చేయడం వల్ల మనకి పేపర్ పైన కూడా చాలా తొందరగా స్టిక్ అవుతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను ఏ కన్సిస్టెన్సీ అయితే చూపిస్తున్నానో ఆ కన్సిస్టెన్సీ అనేది మొత్తం కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత A4 size paper కానీ, లేదు అంటే మనం సోప్ వాడేటప్పుడు సోప్ పేపర్లో సోప్ కవర్ లోపల ఒక పేపర్ అనేది వస్తుంది, ఆ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నార్మల్గా సోప్ పేపర్ లోపల ఉండే కవర్ అనేది కొంచెం గట్టిగా మందంగా ఉంటుంది. సో దానిపైన ఈ సోప్ అనేది అప్లై చేసినా కూడా అది మెత్తబడకుండా ఉంటుంది. సో మనం ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మీకైతే 2 వేస్ చూపిస్తున్నాను. A4 size పేపర్కి అప్లై చేశాను, అలాగే ఇలా సోప్ పేపర్స్కి కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసి మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్పూన్తో చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫ్యాన్ గాలికి కానీ లేదు అంటే ఎండలో కానీ ఒక 30 మినిట్స్ కనుక ఆరబెట్టాము అనుకోండి, మొత్తం కూడా ఆరిపోతుంది. తర్వాత మనం వీటిని ఏంటి అంటే ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి సోప్ పేపర్స్ అనేది ఏ సైజులో ఉంటాయో సేమ్ అదే సైజులో చిన్న చిన్న పేపర్స్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఏదైనా ట్రావెలింగ్లోకి వెళ్ళేటప్పుడు ఏదైనా బాక్స్లో కనుక వీటిని వేసి క్యారీ చేసాము అనుకోండి, మనం ఇన్స్టెంట్గా హ్యాండ్ వాష్ కానీ అలాగే సోప్ కానీ క్యారీ చేయలేము కదా. సో అలాంటప్పుడు ఇలాంటి సోప్ పేపర్స్ కనుక క్యారీ చేసుకున్నాము అనుకోండి, మనం ఈజీగా తక్కువ స్పేస్ ఉంటుంది, మనం హ్యాండ్ బ్యాగ్లో ఈవెన్ హ్యాండ్లో కూడా క్యారీ చేసేలాగా ఉంటుంది. మనం ఎక్కడైనా సరే హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ సోప్ పేపర్ ఒకటి తీసుకొని జస్ట్ మనం వాటర్ కనుక తడిపేసాము అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు ఎలానైతే నురుగు వచ్చేస్తుందో సేమ్ అలానే నురుగు అనేది వచ్చేస్తుంది. చూడ్డానికి ఫ్లేవర్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన బాత్కి యూస్ చేసే సోప్ అనేది యూస్ చేస్తున్నాం కాబట్టి ఫ్లేవరు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సో మనం ఆన్లైన్లో అన్నెసెసరీగా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనం సోప్ పేపర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి స్మెల్ చాలా బాగుంటాయి, మనం యూస్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. I hope నేను చెప్పిన tips అన్ని కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నార్మల్గా నా ఛానల్లో చాలా tips అయితే ఉన్నాయి, అంటే కిచెన్ రిలేటెడ్ tips కానీ, cooking tips కానీ, cleaning tips కానీ, బ్యూటీ tips కానీ చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు అనుకోండి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు దేనికి రిలేటెడ్ tips కావాలన్నా అన్నీ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు ఛానల్ చెక్ చేసిన తర్వాత మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపించినా, మీకు ఏదైనా టిప్ నచ్చితే కంపల్సరీ ఛానల్ని అయితే ఫాలో చేయండి. ఎందుకంటే మీకు మంచి మంచిగా డైలీ లైఫ్లో యూజ్ అయ్యే మంచి మంచి tips అయితే నేను డైలీ పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా మిస్ అవ్వకుండా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. ఇంకా ఎవరైనా సరే ఛానల్ని subscribe చేయకపోతే ఫస్ట్ subscribe చేయండి. వీడియో చూస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ tips కావాలి కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీరు చూసిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మనము ఎక్కడైతే హ్యాండ్ వాష్ యూస్ చేస్తామో ఆ టైంలోనే ఇలా ఒక సోప్ పేపర్ కనుక యూస్ చేసాము అనుకోండి, మన హ్యాండ్స్ అనేది చాలా క్లీన్గా అవుతాయి. మనము హ్యాండ్ వాష్ యూస్ చేసినప్పుడు ఎలాంటిది వస్తుందో సేమ్ అలానే నురుగు అనేది వచ్చేస్తుంది. మనం ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా జస్ట్ ఒక 30 మినిట్స్లోనే ఈ సోప్ కవర్స్ అనేది ఈజీగా ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో కిచెన్లో ఇలాంటి కటింగ్ అయితే యూస్ చేయడానికి వాడతారు. వెజిటేబుల్స్ కట్ చేయడానికి ఇలా వెజిటేబుల్ కట్టర్స్ అంటే కొంతమంది వుడ్, కొంతమంది ప్లాస్టిక్, కొంతమంది స్టీల్ వాడతారు. వుడ్ వాడే వాళ్ళైతే ఇలా క్లీన్ చేసుకోండి, అది స్మెల్ అనేది రాదు, ఫంగస్ అనేది ఫామ్ అవ్వదు. మనము వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత ఒక కట్ చేసిన హాఫ్ లెమన్ పీస్ అనేది తీసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, వీటన్నిటిని లెమన్కి బాగా అప్లై చేసి ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా గట్టిగా రుద్దుకోవాలి. ఒక 1 మినిట్ పాటు రుద్ది అలానే వదిలేయాలి. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి మనం ఎండలో కనుక ఆరబెట్టాము ఒక 30 మినిట్స్ అనుకోండి, అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. కొన్నిసార్లు ఇలాంటి వుడ్దైతే స్మెల్ వచ్చేస్తుంది, అంటే అందులో తడి ఉండడం వల్ల అలా స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ఈ లెమన్తో క్లీన్ చేస్తే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కువ డేస్ ఉన్నా సరే ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నెయ్యి అనేది ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తారు. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు నెయ్యి అనేది గడ్డగా ఉంటుంది. మనం తీసుకోవాలి అంటే ఆ నెయ్యి మొత్తంని హీట్ చేయాలి. అలా హీట్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా మనకు కావాల్సిన క్వాంటిటీ నెయ్యి ఎలా తీసుకోవాలి అంటే మనకి ఏదైతే ఎంత కావాలో అంత సైజు ఒక స్పూన్ అయితే వేడి చేసుకోవాలి. తర్వాత ఆ స్పూన్ని నెయ్యిలో కనుక పెట్టాము అనుకోండి, ఈజీగా కరిగిపోతుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ నెయ్యి అనేది ఆ స్పూన్లోకి వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనకు కావాల్సిన క్వాంటిటీ నెయ్యిని అయితే తీసుకోవచ్చు. ఇలా చేయడం వలన మన టైం అనేది సేవ్ అవుతుంది, నెయ్యి అనేది కూడా తొందరగా కరిగిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, మనం రెగ్యులర్గా ఇంటినైతే క్లీన్ చేస్తూ ఉంటాము. వీక్లీ వన్స్ ఇలా డోర్ మ్యాట్స్ క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు వల్ల గట్టిగా రుద్దాల్సి వస్తుంది డోర్ మ్యాట్స్ క్లీన్ చేసినప్పుడు. అలా రుద్దాల్సిన పని లేకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము క్లీన్ చేసేటప్పుడే హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. First of all hot water తీసుకొని అందులో ఒక్క స్పూను నిమ్ముప్పు, అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఒక స్పూన్ సర్ఫ్, వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ డోర్ మ్యాట్స్ అన్నీ అందులో నానబెట్టి ఒక 30 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. అందులో ఉండే మురికి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇందులో మెయిన్గా మనం నిమ్ముప్పు వేయడం వల్ల మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. అందులో లెమన్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ పులుపుదనం వల్ల తొందరగా జిడ్డు అనేది వదిలిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను నార్మల్గా జస్ట్ నానబెట్టాను హాట్ వాటర్లో ఇవన్నీ మిక్స్ చేసి. మనకి ఒక 30 మినిట్స్ తర్వాత పైనకే మురికి అంతా వచ్చేస్తుంది. మీకు వాటర్లోకే మొత్తం కూడా నల్లగా మారిపోతాయి. ఇలా చేయడం వల్ల మనం రుద్దాల్సిన పనే ఉండదు. జస్ట్ నార్మల్ వాటర్తో ఒక 2 టైమ్స్ కనుక క్లీన్ చేసి ఆరేసాము అనుకోండి, డోర్ మ్యాట్స్ అనేది చాలా తెల్లగా ఉంటాయి, చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి.